Hi friends, welcome to our channel Mahima blogs. ఈరోజు ఆవకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మామిడికాయలు కొనాలని ముందుగా అయితే మార్కెట్కి అయితే వచ్చేసాం. మామిడికాయలు తీసుకుని కట్ చేపిస్తున్నాం. చూడండి ఎలా కట్ చేస్తున్నారు. ముందుగా అయితే ఒక బేషన్ని తీసుకుని దాంట్లో మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు వేసుకొని పసుపు వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. తరువాత తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత పావు కిలో ఆవు పిండి వేసుకోవాలి. తర్వాత పావు కిలో మెంతిపిండి వేసుకోవాలి. తరువాత కారం అరకిలో వేసుకోవాలి. అక్కడ ముక్కలన్నిటికీ పట్టేటట్టు మొత్తం చూస్తా చూస్తున్నారు కదా, మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత పావు కిలో వెల్లుల్లిపాయలు తీసుకుని వాటి పైన ఉన్న పొట్టు అంతా తీసుకుని అప్పుడు వేయాలి. రెండు కిలోలు పల్లీల నూనె తీసుకుని దాంట్లో పోసుకోవాలి. చూస్తున్నారు కదా, అక్కడ ఇలా నూనె అంతా ముక్కలకి కలిసేటట్టు కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుతుంటేనే నోరు ఊరిపోతుంది. మీ మొత్తం అంతా కలిసిపోయిన తర్వాత చూస్తున్నారు కదా, ఒక డబ్బా మీ దగ్గర జాడి ఉంటే జాడీలో వేసుకొని వేసుకోండి.
ఆవకాయ పచ్చడి అయితే ఫినిష్. అండ్ దాంట్లోకి కొంచెం అన్నం వేసుకొని అలా కలుపుకొని తింటే ఉంటుంది నా సామిరంగా, సూపర్.